రక్ష స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు కాందే శ్రీనన్న ఆధ్వర్యంలో సెక్రటరీ ప్రవీణ్ పవార్ గారు మరియు ఉపాధ్యక్షులు జిందం నరహరి, అదేవిధంగా మా యొక్క సభ్యులు తులసి కుమార్, శ్రీనివాస్, శరత్, సంజీవ్, సత్యమన్న మొదలగు అందరు మిత్ర బృందంతో, వీళ్ళందరూ కూడా మనం పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి వ్యక్తులు. మా యొక్క ఆధ్వర్యంలో సీనన్న చెప్పినట్లు రెండు వేల పద్నాలుగు నుంచి ఇది కంటిన్యూగా కొనసాగుతున్నటువంటి ఒక మంచి ప్రోగ్రాము. ఇటువంటి ప్రోగ్రాంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందరో మన యొక్క కాలనీ వాసులు, ని- నిరుపేదలు, వృద్ధులకు ఈ యొక్క బియ్యము మాకెంతో వాళ్ళకు సహాయంగా ఉంటుంది. ఈ కార్యక్రమంతో పాటు మనము దుప్పట్ల పంపిణీ మరియు అవేర్నెస్ కార్యక్రమాలు, మంచినీటి సదుపాయము, ఇలా ఎన్నో కార్యక్రమాలను మన రక్ష ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. సో ఈ ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కాంగ్రెస్ సీనన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మేము సభ్యులైనందుకు కూడా గర్వంగా భావిస్తున్నాము. Thank you.
ఉద్దేశంతో అవ్వకు బువ్వ అనే కార్యక్రమం ద్వారా మరి మేము ప్రతి నెల ఆ, దాదాపుగా యాభై నుంచి అరవై మంది పేద వృద్ధులకు ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నాము. అదేవిధంగా మా రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై రక్ష.